ఏలు ఏలు పెట్టిన అడ్డం మంచిగా వస్తుందా వీడియో?
వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇక మా యారాలు కొనిచ్చింది తింటున్నాం.
గట్టిగా చెప్పాలి.
గట్టినే చెప్పిన నేను, అడగకుండా మళ్ళీ చెప్తా.
ఆగాక పోయిందా వాయిస్? అట్లా హాయ్ ఫ్రెండ్స్ అట్లా కాదు, నాకు ఒక్కదాన్ని ఉంటేనే వాయిస్ ఓవర్ మంచిగా చేస్తుంది. హాయ్ అండి, మేము యారన్లు అందరం కలిసి ఇక వీడియో చేస్తున్నాము.
ఇంట్లో ఏం పుట్టిందని
లాంగ్వేజ్ నాకు చేంజ్ చేయత్తలేదు.
ఓలకి చెప్పు.
హాయ్ అండి అందరికి, welcome to my channel. ఈరోజు అయితే నేను ఇక మా యారన్న దగ్గరికి వచ్చిన వీడియో చేద్దామని. రోజు ఊకే బట్టలు కుట్టి కుట్టి యాస్ట్ వస్తుంది. ఒకరోజు వీడియో చేస్తే కొంచెం రిలీఫ్ ఉంటుంది అనేసి, వీళ్ళతో కూడా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని ఇక మా పాతింటికి వచ్చిన. పాతిల్లు కొత్తిల్లు అనకుర్రి, ఇక మాకు అట్లా అలవాటు అయిపోయింది. ఈడున్నోళ్ళనేమో పాతింట్లు ఉంటాం అంటాము, మేము వేరే దగ్గర ఉంటాం కాబట్టి. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీకు మేము ముగ్గురం కలిసి వీడియోస్ తీసి పెడుతూనే ఉంటాం. ఓకేనా? ఏమంటావు సునీత?
ఓకే, చేస్తా.
సపోర్ట్ చేయవా?
కదనా?
5 minutes. యాక మంచి లేదు, ఏం మంచి లేదు కానీ అక్క నువ్వు అవి చెయ్యకక్క.
నాకు
చేయలేను అసలు.
ఒక వీడియో ఒత్తిన మళ్ళీ తిట్టిన.
నేను వంటనే చేయలేదు అసలు.
ఎందుకు? ఈరోజు ఒక్కపొద్దు కదా, అరే మర్చిపోయాను.
శుక్రవారం అని.
వారానికి ఎన్ని రోజులు ఉంటారు?
రాత్రి
ఏంటిది?
ఒక పూట, ఒక పూట.
2 రోజులు, సోమవారం శుక్రవారం ఒక పొద్దు.
వెంటలామె
మరి అది కూడా ఎట్లా అడిగింది?
నేను అడిగింది కరెక్ట్, నేను అడిగిందే కరెక్ట్, నువ్వు చెప్పిందే తప్పు. నువ్వు ఏమన్నా వంట చేయలేవా అని అమన్నది.
అమ్మే నేను ఏం కూర అంటే చేయలేదని అంటే వారానికి ఎన్ని రోజులు ఒక పొద్దు అని నేను అన్నా.
ఆ వారానికి ఎన్ని రోజులు ఒక్క పొద్దు ఉంటారు?
ఒక్క పొద్దు అనలేవు పోరి వారం.
ఒక్క పొద్దు అని ఆమన్నది. అంటే వారానికి ఎన్ని రోజులు?
అంటే వారానికి ఎన్ని రోజులు ఉంటుందా అని అన్నా.
నేను మీ ఇద్దరి కలిపి అనలేదు, నేను ఒక్కదాన్ని అర్థం చేసుకుని ఏంటిది అని అడిగిన ఇట్లా.
అన్నందుకు నువ్వు ఏంటిదని నువ్వు అంటున్నావు
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా యారాలు ఎండలో కూర్చుండ పెట్టింది.
వీడియో గురించి అని.
వీడియో గురించి ఎండలు కూర్చున్నాడు. నేను గడ నీడ కూర్చుందామని చెప్పిన, విన్నారా మీరు? ఓ బగ్గ కథలు పడుతుంది ఇద్దరు.
మమ్మీ ఒకటి ఇయ్యవారా?
గడ కూర్చుందామంటే
మమ్మీ కట్ చేస్తున్నా షురు.
ఒకటి ఒకటి ఇవ్వరా.
ఇప్పుడేనా
5 మినిట్స్ అయింది.
కాలే.
ఎండ పోయింది.
పెద్దది ఇరా, పెద్దది
16, 16, 17, 18, 19, 20, 21, 22,
ఆ పెద్దది ఇరా.
మేము ఆదివారం
23, 24, 25, 26,
ఏంటి పెద్దది?
ఊర్లో ఉందా?
27, 28, 29, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 39,
నాకు ఇయ్యవారా బయట? నాకు తినబెడతావా నా చేతి తంబాకు? Thank you.
వెల్కమా
40, 41, 42,
వెల్కమా.
ఇట్లా నోకే వేలుతుంది.
44, 45, 46, 48.
రాత్రి నేను వండుకున్నా, చెంప మీద కొట్టి లేపి అమ్మ అంటుంది. ఓకే అని పండుకోమని ఆమె లేపితేనే లేచిన. 11:30 దగ్గర చేసింది ఇది.
పెట్టిన ఇది జరుగుతుంది.
అక్క మీరు షాపింగ్కి ఎన్నడు పోతుర్రు?
ఏమో
మొన్ననే పోతామన్నారు కదా.
మొన్న నేల 15 తారీఖు 20 తారీఖు,
మమ్మీ 5 మినిట్స్ అయిపోయింది కూడా.
నువ్వు అట్లా మాట్లాడింది అందులోనే వస్తుంది, ఇక మేము తీసి కూడా వేస్ట్.
1 2.
15 తారీఖు అట్లా పోతామని
15 తారీఖు పోతారా?
15 20 తారీఖు మధ్యలో.
ఏడికి పోతారు? కామరెడ్డి పోతారా? సిరిపేట పోతారా?
అప్పుడు కామారెడ్డి నేను తెచ్చుకున్నాను. నేను తెచ్చుకున్న వాళ్ళు ముగ్గురు బావకి నేనే.
పండుగ చీర కొనుక్కోవా బతుకమ్మ పండుగకి?
మీ దగ్గరనే తీసుకుంటా,
దసరాకి
మీ దగ్గరనే దసరాకే ఇంకొకటి తీసుకుంటా కనుక చిన్నది ఎందుకంటే పెద్ద ఆ బతుకమ్మ కట్టుకుంటా.
నేను ఆల్రెడీ 2 చీరలు తీసుకొని పక్క పెట్టుకుని అవి 2 కుట్టుకున్నాను అనుకో, ఇదే మంచిది.
మాది కుట్టి ఇప్పటి నుంచి అనుకో, అది కుట్టి.
ఈ పోతికి రాత్రి ఒకటి కుడతా అనుకున్నా కానీ
అవును, మొన్న తీసుకున్నా చూడు, ఆ చీర కుట్టిచ్చేయి.
మెల్లని అడుగు ఆడికి
మళ్ళీ నీకు అప్పుడు తీరదు కుట్టవు.
గదే నేను కూడా గదే అనుకున్నా, దసరాకి అది దాన్ని అయితే అందకపోతే టైం
మెల్ల దగ్గరకు వచ్చినట్టు మీరు దగ్గర ఉన్నారు, మళ్ళా ఇటుకోగానే
పిల్లలది మన ఫస్ట్ ఒకటి కుట్టి పెట్టు, లాస్ట్ కుడతానంటే అది తీరదు నీకు.
ఈసారి ముందే అమ్మక ముందే మన ముగ్గురు కంప్లీట్ చేసినాకనే
దూరం దగ్గర దూరం.
నువ్వు ఎప్పుడు తెస్తావు?
మమ్మీ షెల్ల వీడియోని డిస్టర్బ్ చేస్తుంది,
ఉత్తరమ్మ కదా, అప్పుడు తెచ్చిన దానికి ఒకటి తీసుకుంటాను.
బాబులు వన్ సైడ్ ఉండాలి.
ఉరుక్కుంటూ పోతుంది.
నువ్వు తెచ్చిన దాంట్లోకే తీసుకుంటా. నేను అటు పోయినా కొనుక్కొచ్చుకోను, నీ దగ్గరనే తీసుకుంటా.
అరే
మంచిగా ఉంటే తెచ్చుకుంటా.
తెచ్చుకున్నా. నువ్వు పెద్ద బతుకమ్మ పండుగ చిన్న అక్క అప్పుడు కొనిచ్చింది చూడు, అయితే ఆ చీర కట్టుకుంటా. నేను మిగతా దసరాకి ఎన్నిసార్లు వరకు బతుకమ్మ పండగకి కట్టుకుంటా.
ఎన్నిసార్లు కట్టుకుంటావు చీరను? ఏం కాలేదు కానీ అదే మరి అందుకే అంటున్నా వీటికి
ఒకటేసారి కట్టుకున్నా మొన్న ఒకసారి బతుకమ్మ పండుగ.
అదే కట్టుకున్నట్టు కట్టుకున్నావు కదా,
ఇంకొకటి కట్ట దగ్గర కొన్న చీర దానికి కట్టుకోవాలి. బతుకమ్మ పండుగ మనం కట్టుకున్నంటే మనం కట్టుకొని కట్టుకోవాలి.
అబ్బో.
గుర్తుందా? ఎంత కట్టుకున్నాను సేమ్ గుర్తుందా?
అది బాగానే ఉంటుంది. నువ్వు ఎందుకు కట్టుకుంటలేవేమో కానీ ఎందుకు కట్టుకుంటలేవు?
నీకు
Hi friends, welcome to my channel.
Shiva.